నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా డైలీ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు పొద్దున్నే మా డాబా పైకి వాకింగ్కి వచ్చాను. ఈ మధ్య కొంచెం పనులు ఒత్తిడి ఎక్కువైపోయి వాకింగ్ని మధ్య మధ్యలో స్కిప్ చేసేస్తున్నానండి. కానీ పొద్దున్నే గనక వాకింగ్ పూర్తి చేసుకుంటే మన మనసుకి ఎంత రిలీఫ్గా ఉంటుందంటే, అమ్మయ్యా ఈ రోజుకి నా ఆరోగ్యానికి సంబంధించి నేను ఒక మంచి కేర్ తీసుకున్నాను, నాకు సంబంధించిన వాకింగ్ పూర్తయిందని ఒక పాజిటివ్నెస్ వస్తుంది. దాంతో ఇంకా ఇంకా పనులు చేసుకోవాలనే ఒక మోటివేషన్ వచ్చేస్తుందండి. మనకు మనం చేసుకునేదే ఇదంతా. అయితే ఇంకా డాబా పైన వాకింగ్ చేసి వస్తా ఏం చేశానంటే పనిలో పని మెట్లన్నీ కూడా ఊడ్చేద్దాం అనుకుని ఇంకా మెట్లన్నీ ఊడ్చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా, వాకింగ్ చేయగానే మనకి ఎక్కడ లేని మోటివేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకేమన్నా పనులు చేద్దామా, మంచి ఎనర్జెటిక్గా ఉంది మన బాడీ అలా అనిపిస్తుంది. లేదు వాకింగ్ చేయలేదనుకోండి, నిజంగా మన బాడీ మనకే బరువుగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇంకా మెట్లన్నీ క్లీన్ చేసేసుకుని కిందకు వచ్చి కొంచెం కాళ్ళు చేతులు మొహం కడుక్కుని స్టవ్ పైన పాలు పెట్టానండి. మీ అందరికీ చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, పాలు అలా పొంగు రాగానే యాజ్ it ఈజ్గా కాఫీ కలుపుకుంటే కాఫీ చాలా బాగుంటాయండి. మా ఇంట్లో నేను ఒక్కదాన్నేనండి కాఫీ తాగేది, ఇంకెవరూ తాగరనమాట. అందుకే ఏంటంటే నేను ఏం చేస్తానంటే కాఫీ పొడి ప్యాకెట్స్ లాగా తెప్పించుకుంటాను అనమాట. ఏ రోజు ప్యాకెట్ అదే ఆ రోజే వాడతాను. అలా ఉంటే నాకేమవుతుందంటే కరెక్ట్ క్వాంటిటీ కలుపుకున్నట్టు అనిపిస్తుంది, పైగా ఫ్లేవర్ పోకుండా ఉన్నట్టు అనిపిస్తుందండి. అప్పుడప్పుడు మా అక్క అంటూ ఉంటుంది, ఎందుకు ఒక్కసారి ఒక పెద్ద బాటిల్గా తెచ్చుకోవచ్చు కదా అని. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే రోజు ఆ బాటిల్ మూత తీసే క్రమంలో ఆ ఫ్రాగ్రెన్స్ పోతుందేమో అనిపిస్తుంది. అందుకనే కరెక్ట్గా నేను తాగే దానికి వీలుగా ఉన్నంతగా సరిపోతుందన్నమాట ఒక ప్యాకెట్. ఆ ప్యాకెట్ కట్ చేసుకుని చక్కగా కాఫీ కలుపుకొని మా బాల్కనీలో కూర్చుని ప్రశాంతమైన చిత్తంతో కాఫీ తాగుతానండి. నాకెందుకో కిచెన్లో పనులు చేసుకుంటా హడావుడి హడావుడిగా అదొక పనిలాగా కాఫీ తాగడం అస్సలు నచ్చదు. కంపల్సరిగా కూర్చోవాలి. న్యూస్ పేపర్ కూడా ఒకసారి తిరగేసి చక్కగా న్యూస్ చదివేసి ఇంకా అప్పుడు ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఎప్పుడు కూడా పొద్దున్న పూట కొంచెం టైం అయినా మన కోసం మనం కేటాయించుకోకపోతే మనకి రోజువారీ చేసే పనుల్లో ఒత్తిడి ఎక్కువైపోయి స్ట్రెస్గా ఫీల్ అవుతామండి. నిజంగా ఇన్ని గంటలు ఇన్ని పనులు చేస్తున్నాం, మన కోసం ఒక 5 నిమిషాలు కేటాయించుకోలేమా కదా? ఎక్కడ కుదురుతుంది పొద్దున్నే పనులు హడావిడిలో అని చాలామంది లేడీస్ అనుకునే మాట అండి ఇది. కానీ మనసు ఉంటే మార్గం ఉండదా అని మనం పనులు చేసుకుంటానే మన కోసం కొంచెం టైం కేటాయించుకోవాలి. ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చుకొచ్చేసి మాప్ పెట్టి తుడిచేశాను. తుడిచేసి ఇంకా కొంచెం ముగ్గు పెట్టుకుంటానండి. మాది వైట్ మార్బుల్ అని మీతో చాలాసార్లు చెప్పాను కదా. ముగ్గు అయితే పెద్దగా కనిపించదు, అయినా కూడా నాకు ముగ్గు కొంచెమైనా వేసుకుంటేనే నాకు మనసు తృప్తిగా ఉన్నట్టు అనిపిస్తుందండి. కింద వాకిలి ఎలాగో మా పైడమ్మ ఊడ్చి ముగ్గు పెడుతుంది, ఇంకా బాల్కనీలో మాత్రం నేనే ఊడ్చుకుని చక్కగా ముగ్గు అలా చాక్ పీస్తో వేసుకుంటాను. ఇంకా తర్వాత టిఫిన్ సెక్షన్ స్టార్ట్ అయిందండి. ఈరోజు ఏంటంటే దోశల పిండి ఉంది, దానిలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి బీట్రూట్ ఉంటే ఆ బీట్రూట్ని సన్నగా కోరి ఈ పిండిలో కలిపేశానండి. కలిపేసి నేను ఇంకా చిన్న చిన్న సెట్ దోశల్లాగా వేస్తున్నాను అనమాట. మనము ఎప్పుడు కూడా మనకి హెల్దీ అయిన food తినాలని అనిపిస్తుంది, బట్ దాన్ని స్పెషల్గా ఇవాళ ఏం కూర ఏమన్నా వండాలా చెయ్యాలా అని అనుకునే క్రమంలో బీట్రూట్ క్యారెట్ అనేసరికి మనకి కొంచెం మింగుడు పడదు, పిల్లలు కూడా తినరు. అలాంటి వాటిని చపాతీ పిండిల్లో కానీ లేదంటే ఇలా అట్టు పిండిల్లో కానీ సన్నగా తరిగి వేస్తే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే తినేస్తాము, ఇది బాగాలేదు అన్న ఫీలింగ్ అయితే కలగదనమాట. ఈ మధ్య ఫ్రీక్వెంట్గా ప్రతిరోజు వర్షం పడతానే ఉంది కదండి. ఈరోజు కూడా అంతే, మబ్బు మూసుకుపోయి సన్నగా అలా తుప్పర పడతా ఉంది. అయితే ఇలా చల్లగా ఉన్నప్పుడు ఏంటంటే మా ఇంట్లో ఎవరైనా కూడా చికెన్ లేదంటే బిర్యానీ లాంటిది వండమని రిక్వైర్మెంట్. అయితే నేనేం చేశానంటే పన్నీరు ఉంది ఇంట్లో, సో పన్నీర్ కర్రీ చేసి అలా ఒక bagararice లాంటిది వండుదామని అనుకున్నాను. దీనికోసం స్టవ్ పైన పాన్ పెట్టుకుని దానిలోకి కొద్దిగా వెన్నపూస వేసుకుని ఈ పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఆ వేసుకున్న వెన్నపూసలో కొంచెం పసుపు, కొంచెం కారము ఇవన్నీ వేసుకుని ఉప్పు కూడా కొంచెం వేసుకున్నాను. లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే కర్రీ చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఈ వేయించుకున్న పన్నీర్ ముక్కలు తీసేసి పక్కన పెట్టేసి సేమ్ అదే పాన్లోనే మళ్ళీ కొద్దిగా బటర్ వేసుకుని, అంటే వెన్నపూస వేసుకుని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఇంకా టమాటా ముక్కలు, ఇంకా మసాలా కోసం లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా ధనియాలు, కొంచెం జీలకర్ర, అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, మసాలాలకు కావాల్సిన అన్నీ, కొద్దిగా జీడిపప్పు ఉంటే గ్రేవీగా చాలా బాగుంటుంది. అవన్నీ వేసేసుకుని సిమ్లో దాన్ని మగ్గనిస్తున్నానండి. దాని మానాన అది మగ్గుతూ ఉంది. ఈ లోపు ఏంటంటే ఈ రైస్ వండటం కోసం నేను స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా మనము palav వండినా బిర్యానీ వండినా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే ఏంటంటే రైస్ చక్కగా ఉడుకుతుందన్నమాట. నాకు ఎప్పుడు కూడా palav అయినా ఇలా bagararice కానీ ఏదో ఉప్మా చేసినంత ఈజీగా చేసేసినట్టు అనిపిస్తుందండి. నిజంగా ఎక్కువగా మసాలాలు అయితే ఏమీ వేయలేదు, ఓన్లీ లవంగాలు, దాల్చిన చెక్క, ఒక్క యాలుక్కాయ అంతే. ఈ మూడు వేగిపోయిన తర్వాత కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక క్యారెట్ ఒకటి ఉంది, ఆ క్యారెట్ కూడా చిన్న ముక్కలు కట్ చేసేసి వేసేసి అవి వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వేయించేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా సరిపడా క్వాంటిటీలో వాటర్ పోసేసాను. వాటర్ అంటే ఎంత పోసాను అంటే ఓపెన్గా వండేటప్పుడు, అంటే కుక్కర్లో కాకుండా ఇలా ఓపెన్ గిన్నెలో వండేటప్పుడు నేను ఎప్పుడు కూడా బాస్మతి రైస్ అయినా లేదంటే నార్మల్గా మనం అన్నం తినడానికి వండుకునే అన్నం రైస్ అయినా కూడా 1కి 2 వాటర్ పోస్తానన్నమాట. ఓపెన్గా కదండి, అందుకనమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్తోనే వండుతున్నాను.
ఇంకా అది అలా పెట్టేశాను. ఆ అన్నము ఉడుకుతూ ఉంటుంది ఆ రైస్. ఈ లోపు ఏంటంటే ఇలా మగ్గ పెట్టుకున్నాను కదా ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ గ్రేవీ కోసం దాన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకున్నాను. మళ్ళీ ఆ కుక్కర్నే ఒకసారి నీట్గా కడిగేసుకుని దానిలోకి మళ్ళీ కొద్దిగా వెన్నపోసేసుకుని ఈ మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ లిక్విడ్ అంతా కూడా దీనిలోకి వేసేసుకున్నాను. కూర మొత్తానికి ఇంకా మెయిన్ కీ ఇదేనండి. మనము చాలా కష్టమేమో pannercurry అంటే అలా అనుకుంటాం, కానీ మనం వెయ్యాలనుకున్న మన ఇంట్లో అందుబాటులో ఉన్న మసాలా దినుసులు అన్నీ కలిపేసి ఒక్కసారి అలా లైట్గా మగ్గబెట్టేసి, జస్ట్ మగ్గటమే అంతే. మగ్గిన తర్వాత ఇలా చక్కగా పేస్ట్ చేసేసుకుంటే కూర మొత్తానికి కావాల్సిన గ్రేవీ రెడీ అయిపోద్దండి. రెండు ప్యారలర్గా చేస్తున్నాను. యువతల స్టవ్ మీద ఈ రైస్ వండుతున్నాను కదా, ఈ రైస్ కూడా చక్కగా ఉడుకు పట్టింది. నేను అన్నాను కదా ఉప్మాలాగా చేసేస్తానని. అలా ఉడుకు పట్టిన తర్వాత చక్కగా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటానండి. కాసేపు ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత ఇంకా సిమ్లో పెట్టుకుని దాని మీద ఏదన్నా బరువు లాంటిది పెట్టుకుంటే దాని మానాన అది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ ఈ గ్రేవీని దీంట్లో వేసాం కదా, ఇది కూడా పచ్చివాసన పోయి మొత్తం ఉడికే వరకు ఉంచితే లైట్గా మనం వేసిన బట్టర్ పైకి తేలుతుంది అనమాట. ఆ తేలిన తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా ఒక మీడియం సైజు గ్లాసుడు వాటర్ పోసుకుంటే ఇదిగోండి చక్కగా ఇలా లిక్విడ్ లాగా అవుతుంది. అవి అలా ఉడుకు పట్టిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, ఇవన్నీ ఇందులో కలిపేసుకోవడమే అంతే. ఇలా కలిపేసుకుని కొంచెం సేపు ఒక 7 నుంచి 10 నిమిషాలు సిమ్లో ఉడుకునిస్తే కూర అంతేనండి, pannercurry రెడీ అయిపోతూ ఉంటుంది. ఇదేదో పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ లాగా ఉంటుంది కొంతమందికి, అంటే మనం చేయగలమా లేదా అని. ఫస్ట్లో నాకు కూడా వచ్చేది కాదులేండి, కానీ నిదానంగా ఒక్కొక్కటి తెలుసుకుని వండటం స్టార్ట్ చేసిన తర్వాత ఇంతే కదా, చాలా ఈజీ. అదే ఇలాంటి కర్రీ రెస్టారెంట్స్లో చాలా చాలా రేటు తీసుకుంటారు. అదే మన ఇంట్లో కనుక మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే సఫిషియెంట్గా చక్కగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ అనిపిస్తుందండి. అంతే, ఇంక ఎటువంటి మసాలాలు నేను ఏమీ వేయలేదు. ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర చల్లి కొంచెం 2 ముక్కలు పన్నీర్ ముక్కలు అట్టి పెట్టుకున్నానండి. దాన్ని ఇలా జస్ట్ మ్యాష్ చేసి వేసేసుకుంటున్నాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి ప్రతి బైట్లోనూ పన్నీర్ తగులుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. మనకి మేతి చమన్ కూర ఉంటుంది కదా, దానిలో మనకి పన్నీర్ ముక్కలు ఉండవు, ఇలా జస్ట్ మ్యాష్ చేసినట్టు ఉంటుంది. సో అందుకని మ్యాష్ చేసేసాను. ఇదిగోండి కంప్లీట్గా రెడీ అయిపోయిన పన్నీర్ కుర్మా. ఇది ఇలాంటి బగారా రైస్లో కానివ్వండి, లేదంటే చపాతీల్లో కానివ్వండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలా మంచిగా వంట చేసేసాను, భోజనం కూడా అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ ఏంటంటే మా చిన్నబాబు ఈవినింగ్ అని కాదు, జనరల్గా కూడా తను భోంచేసిన తర్వాత లేదంటే ఎప్పుడైనా తనకు తినాలి అనిపించినప్పుడు స్వీట్ తింటాడనమాట. ఆ స్వీటు మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసింది, అది కూడా బెల్లంతో చేసింది అయితే ఇష్టంగా తింటాడు. సో దానికోసం ఏం చేస్తున్నానంటే వేరుశనగ pappuchekka చేద్దామని ఇలా వేరుశనగ గుళ్ళని సిమ్లో నిదానంగా వేయించుతూ ఉన్నాను. ఒక పక్కనైతే బెల్లాన్ని కరగబెట్టి దాన్ని పాకం పడదామని చెప్పేసి స్టవ్లో సిమ్ మీద పెట్టాను. సిమ్లో నిదానంగా వేయించుకుంటూ ఉంటే లోపల వరకు వేగుతాయి. మనకు వేగిందని ఎలా తెలుస్తుందంటే జస్ట్ ఇదిగోండి ఇలా అంటే చాలు, ఆ పొట్టు అలా ఊడిపోతే వేరుశనగ గుళ్ళు మొత్తం వేగినట్టే. అలా వేగిపోయిన వాటన్నిటిని తీసి ఇలా చక్కగా పళ్ళెంలో పోసేసుకున్నానండి. వేరుశనగ గుళ్ళు ఆరోగ్యానికి ఎంతో మంచిది. చిన్న పిల్లలకి, ఎదిగే పిల్లలకి, ఇంకా చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా ఆరోగ్యకరమైనది అనమాట. మంచి ప్రోటీన్ సోర్సెస్. ఇంకా దానికి ఉన్న పొట్టంతా కూడా కొంచెం తీసేసి ఇక్కడ బెల్లాన్ని పాకం పడుతున్నాను కదా, ఆ పాకంలో కొద్దిగా నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. నేను క్వాంటిటీ ఎలా తీసుకున్నానంటే మీరు నవ్వుతారు నేను ఇక్కడ క్వాంటిటీ గురించి చెప్తే. నిజంగానండి క్వాంటిటీ ఎలా తీసుకుంటానంటే, మనం వేరుశనగ గుళ్ళు కొంచెం వేయించుకుని దానికి బెల్లం కాంబినేషన్లో చిన్న బెల్లం ముక్క పెట్టుకుని తింటే ఎలా తీసుకుంటామో అలా మనం ఎన్ని వేరుశనగకాయలకి ఎంత బెల్లం తీసుకుని తింటే సరిపోద్దో అలా చూసుకుంటానండి. సరదా కన్నాలండి. కాకపోతే వేరుశనగ గుళ్ళు ఒక పావు కిలో తీసుకున్నాం అనుకోండి, పావు కిలోనే బెల్లం తీసుకోవాలి. ఇంకా బెల్లము స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం తీసుకున్నా పర్వాలా, ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పాకం రాగానే దానిలోకి వేయించుకున్న గుళ్ళన్నీ వేసేసుకున్నాను. వేసుకుని చక్కగా వాటిని చక్కగా మిక్స్ చేసుకుని దాన్ని ఒక పళ్ళెంలో పోసుకోవడం కోసం పళ్ళెంకు అడుగును కూడా కొద్దిగా నెయ్యి రాసేసుకుని ఈ పాకంలో కలిపేసుకున్నాను కదా ఈ వేరుశనగ గుళ్ళు, వాటన్నిటిని చక్కగా దీనిలోకి ఇలా షిఫ్ట్ చేసేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవడమే. క్షణాల్లో చక్కగా మనకి pappuchekka రెడీ అయిపోద్దండి. కొంచెం చల్లారిన తర్వాత మనము ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. నిజం చెప్తున్నానండి, మంచి క్వాలిటీ వేరుశనగ గుళ్ళు కనుక తీసుకుని అందులో పుచ్చులు అలాంటివి ఏమీ లేకుండా ఏరేసుకుని వేయించుకుని చేసుకుంటే దీని ముందు జీడిపప్పు చెక్క కూడా పనికిరాదండి, అంత రుచిగా ఉంటుంది. నిజంగా ఈ మాట నేను ఆ మధ్య మాకు వెన్నపూస తెచ్చే షాపులో తెచ్చేవాళ్ళు మా హస్బెండ్ అని కూడా మీకు చూపించాను కదా, అది సేమ్ జీడిపప్పు చెక్కలాగా టేస్ట్గా ఉండేదండి. నేను ఆ టెక్స్చర్ని చూసి సేమ్ ఆ స్టైల్లో చేద్దాము, మనకు కూడా అలా రుచిగా వస్తుంది అనిపించింది. నిజంగా దానికన్నా కూడా చాలా టేస్ట్ ఉందండి. ఇలా చక్కగా కాసేపటికే చల్లారిపోద్ది. మనకు కావాల్సిన సైజులో చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వాటిని ఒక బాక్స్లో పెట్టేస్తాను. పెట్టి తనకు కనపడే చోట పెడతానండి. పెడితే ఏం చేస్తాడంటే భోంచేయగానే కంపల్సరిగా ఒక చిన్న పీస్ తింటాడు. అలా ఎప్పుడైనా సరే మనము ఇంట్లో మన పిల్లలు కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, ఎవరైనా చిరుతిళ్ళు తినాలంటే వీలైనంత వరకు బయట food అనేది అవాయిడ్ చేసేసి ఇంట్లోనే ఇలా హెల్తీగా ఉండే ఐటమ్స్ చేస్తే ఇంకా బయట ఎందుకు తింటారండి కదా.
నా మట్టుకు నేనైతేనండి నాకు వీలైనంత వరకు పిల్లలు ఏదైనా తింటానన్నా, ఇంట్లో ఏదైనా స్నాక్స్గా చేయాలన్నా వీలైనంత వరకు ఇంట్లో ఉన్నదే హెల్తీగా ఉండేదే చేయటానికి ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. వీలైనంత వరకు బయట జంక్ food, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా 90% అవాయిడ్ చేసేస్తున్నాం మేమందరం కూడా. అందరం కూడా అవాయిడ్ చేసుకోవడం చాలా మంచిదండి. ఒక్క కూల్ డ్రింక్ వల్ల ఎన్ని రకాల అనర్థాలు ఉన్నాయో ఎక్కువగా నేను రీసెంట్గా చదువుతున్నాను. అందుకే మ్యాక్సిమం అవాయిడ్ చేసి ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్ జ్యూసెస్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను అనమాట. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.